కోరినవాడు చంపించగోరినప్పుడు వాడి యొక్క చూడాలి అనేటువంటి కోరిక సరైనది కాదు. కాబట్టి ప్రార్థన చేసే వాళ్ళందరూ యేసుక్రీస్తుకి ప్రియమైన వాళ్ళు అని అనుకోవద్దు. అంటే మీరు ఇంట్లో ప్రార్థన చేసి దేవుడు ఇది చేశాడు అది చేశాడు అనుకున్నంత మాత్రాన దేవుడు మీకు టిక్కు కొట్టాడని కాదు. ఆ దినమున అనేకులు ప్రభువా ప్రభువా నీ నామమున మేము దయ్యములను వెళ్ళగొట్టలేదా, నీ నామమున ప్రవచింపలేదా, నీ నామమున మేము అద్భుతాలు చేయలేదంటే నీ మీరు ఎవరో నాకు తెలియదు పొండి అన్నాడు ఆయన. మరి ఎవరిని అడిగి అద్భుతాలు చేశారు? ఎవరిని అడిగి ప్రవచనాలు ప్రసంగాలు చేశారు? యేసు క్రీస్తు వారి యొక్క ముఖార విందమును గాంచుతూ ఉన్నప్పుడు ఆయన సైలెంట్గా ఉంటే కనుక నీ దగ్గర అంతకంటే భ్రష్ట బ్రతుకు ఇంకొక బ్రతుకు ఉండదు. నీ కోరికలు ఎట్లా ఉన్నాయి? యేసు క్రీస్తు వారి ఎడల నీ యొక్క ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయి? ఆయన దగ్గరికి వస్తూ ఉన్నావా? ఆయన చూడగోరినటువంటి నీవు, ఆయన ద్వారా ఏదో చేయించుకోవాలి అని కోరినటువంటి నీవు, నీ యేసు క్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నాడు. వన్ వే కమ్యూనికేషన్ ఏమో, నువ్వే మాట్లాడుతూ ఉన్నావేమో, ఆయన ఏం మాట్లాడుకున్నారు. ప్రధాన యాజకులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి. కాబట్టి ఇతడు ఏం చేశాడట? హేరోదు తన సైనికులతో కలిసి, అంటే సైనికుల స్థాయికి తన యొక్క సింహాసనం నుంచి కింద దిగిపోయాడు. తన స్టేటస్ను కూడా తగ్గించుకున్నది ఎందుకు? ఆయనకి సాగిలపడి నమస్కరించడానికి కాదు. ఇతర సైనికులతో తన బాడీ గార్డ్స్తో సమానంగా తన్ను తాను తగ్గించుకునేటువంటి విధానానికి ఇతను ఎందుకు వచ్చాడు అంటే, ఆయనను తృణీకరించి, చాలా ఘాటైన మాట, తృణీకరించి అపహసించి కామెడీ చేస్తున్నాడు. ఏది ఎప్పటి నుంచో ఈయన చూడగోరినటువంటి వ్యక్తి, మూడున్నర సంవత్సరాలుగా చూడాలి చూడాలి చూడాలనుకున్నటువంటి వ్యక్తి ఎదురుగా కనబడితే ఏం చేస్తున్నాడండి? తృణీకరించి అపహసించి మోకరి చేస్తున్నాడు, కామెడీ చేసుకుంటున్నాడు. ఏంటి ఇంతమంది యొక్క ఉమ్ము కారిపోయి చేతులు వెనక్కి కట్టబడి చాలా గాయాల చేత నింపబడి చాలా అప్పటికే అబ్యూజ్ చేయబడినటువంటి వ్యక్తిని ఎట్లా కామెడీ చేసుకోవాలనిపించింది అసలు ఇతనికి?